సెవెంటీ టూ ప్లస్ ఎయిట్ ఎంత? ఎయిటీ. సో జీరో ఇక్కడ పెట్టుకున్నాడు, ఇక్కడ ఎయిట్ క్యారీ పెట్టుకున్నాడు. మళ్ళీ next nine nine sir eighty one plus ఎంత? ఇక్కడ ఎంత పెట్టిండు? Eighty nine. So ఇక్కడ ఎయిట్ నైన్ జీరో వన్ వచ్చింది. తర్వాత మనము సెకండ్ ఇది చేసేటప్పుడు ఇక్కడ ఏం పెట్టుకోవాలా? ఇప్పుడైతే క్రాస్ మార్క్ పెట్టుకుంటాం. మనం క్రాస్ మార్క్ అంటే జీరో అన్నట్టు అది. సో ఇది పెట్టుకున్నాక నెక్స్ట్ మనం ఏ నెంబర్తో చేయాలి? ఇప్పుడు ఎయిట్ తోని. మళ్ళీ eight nine sir eight nine sir seventy two అంటే టూ ఇక్కడ పెట్టుకున్నాడు, సెవెన్ క్యారీ పెట్టుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు మనం ఈ పైన చూసుకోవాలి. Eight eight sir plus seven ఎంత? సిక్స్టీ ఫోర్ ప్లస్ సెవెన్ ఎంత? Seventy one. So one ఇక్కడ పెట్టుకున్నాడు, సెవెన్ మళ్ళీ ఇక్కడ క్యారీ పెట్టుకున్నాడు. మళ్ళీ తర్వాత eight nine sir seventy two plus seven. నువ్వు నువ్వు లేవు, నువ్వు నువ్వు.
ప్రియా పిల్లరా
ఏం తిన్నావు చెప్పు?
ఇక్కడ ఫోటోలు.
ఏం తిన్నావు? అండర్ వెయిట్ ఎవరు ఉన్నారా?
సార్ ఒక
అండర్ వెయిట్ పిల్లలు ఉన్నారా?
బరువు తక్కువ ఉన్న పిల్లలు.
ఇద్దరు ముగ్గురు ఉర్రు సార్.
ఎవరు వాళ్ళు వచ్చిందా?
వా- ఆ, రాలేదు సార్. ఇగో ఈ అబ్బాయి అయిపోయినాయి సార్ అవి. ఇవి జ-
ఇది చెక్ చేసి అంత బాగాలేదు ఉంది. ఎందుకు ఇప్పుడు ఇప్పుడు వండుతుంది పిల్లలు?
జిల్లెడ పడుతుంది సార్. అయితే బియ్యం అయిపోయినాయి, ఇప్పుడు పడదామని
ఇప్పుడు వాడుతుంది అది.
అయిపోయినాయి సార్ అవి. ఇవే సార్. జల్లెడ పట్టుకుంటే పెడతా, జల్లెడ పట్టుకుంటే పెడతా సార్. వారం రోజులకి ఇట్లా వచ్చేస్తారు.
చూసి మంచిగా
మొన్న శనివారం సోమవారం.
సూపర్వైజర్ చెప్పిండు.
ముగ్గురు ముగ్గురు.
నీ పేరు? నీ పేరు? ఏబిసిడి.